Hello everyone, welcome to my channel Vijaya Yerubandi Vlogs. ఈరోజు మనం Semya Kesari చేసుకుందాం అండి. ఇది 2-3 డేస్ నిల్వ కూడా ఉండే విధంగా చేసుకుందాం. అది ఎలాగో చూపిస్తాను. 1 కప్పు సేమియా అండి, అలాగే జీడిపప్పులు కావాల్సినన్ని, 1 కప్పు షుగరు, ఒక 4 స్పూన్స్ నెయ్యి, ఫుడ్ కలర్ కొంచెం అండి, కొద్దిగా సాల్టు, యాలకుల పొడి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ముందు ప్యాన్ పెట్టేసుకుని ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకుందామండి. జీడిపప్పు వేపి తీసి పెట్టేసుకుందాం. కిస్మిస్ కూడా వేసుకోవచ్చు, నేనైతే ఎందుకో కిస్మిస్ ఫ్లేవర్ అంతా అనిపించదని చెప్పి వేసుకోలేదన్నమాట. మీరు కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు. జీడిపప్పు వేపి తీసేసి పక్కన పెట్టుకుందామండి. ఫస్ట్ లైట్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకుందాం, సరిపోతుంది. ఇలా చేసుకుంటే ఏంటంటే మనకి ఇంకొక పాన్ పెట్టుకోకుండా మళ్ళీ ఇంకోసారి వేపుకోకుండా సరిపోతుంది అనమాట. ఇంకా బ్రౌన్ షేడ్ వచ్చేసినాయండి. మనం ఇవి ఒక బౌల్లోకి తీసి పెట్టేసేసుకుందాం. ఇప్పుడు ఆ నెయ్యి ఉంచేసేయండి, జీడిపప్పు వరకు తీసేసుకుందాం. కొద్దిగా నెయ్యి ఉంది కదా, దానిలోనే సేమియా వేసేసి లో ఫ్లేమ్లో మాడకుండా చక్కగా లైట్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేపుకోండి, సరిపోతుంది. ఈ నెయ్యిలో వేగడం వల్ల ఏంటంటే సేమియా జిగురు అనేది లేకుండా ఉంటుందన్నమాట మనకి కేసర్లో. ఇలా దగ్గరుండి చక్కగా ఆ నెయ్యి అంతా దానికి పట్టే వరకు, అలాగే లైట్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు కూడా వేపుకుందాం. తర్వాత మనం ఏ బౌల్తో అయితే సేమియా తీసుకున్నామో అదే బౌల్తో 2 కప్స్ వాటర్ వేసుకోండి. 1కి 2 క్వాంటిటీ అనమాట వాటర్. ఇప్పుడు 2 బౌల్స్ వేస్తున్నాను చూడండి నేను.
ఇది కొంచెం లావుగా ఉన్న సేమియా అండి. బాంబినో వెర్మిసెల్మి ఉంటుంది కదా, అది కొంచెం లావుగా ఉంటుంది. ఆ సేమియా తీసుకున్నాను నేను, మోస్ట్లీ అదే వాడతారు. ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. మొత్తం ఆ వాటరు, ఆయిల్, నెయ్యి అంతా కూడా దానికి పట్టే వరకు కూడా సేమియాకి. ఇప్పుడు కొంచెం ఫ్లేము హైలో పెట్టుకుందాం అండి. కొంచెం అది సాల్ట్ పెట్టుకున్నాం కదా మనం, ఆ సాల్ట్ వేసుకుందామండి. ఏ స్వీట్కైనా కూడా ఒక్క పించ్ సాల్ట్ వేసుకుంటే ఆ టేస్ట్ వేరుగా ఉంటుందండి. జస్ట్ కొద్దిగా అండి, చిటికుడు. ఇలా తెర్లుతూ ఉడుకుతుంది చూసారా. ఇట్లా వచ్చిన తర్వాత అంటే దాదాపుగా సేమియా మనకి 3 వంతుల పైన ఉడికిపోయింది అనమాట. అప్పుడు మనం పెట్టుకున్నటువంటి షుగర్ వేసుకుందాం. 1 బౌల్ పెట్టుకున్నాను. ఇది కరెక్ట్గా సరిపోతుందండి, మరీ తీపి ఎక్కువ ఉండదు, మరీ తక్కువ ఉండదు. ఇలాగే 1 కప్పు బెల్లం కూడా వేసుకోవచ్చు షుగర్ ఇష్టపడని వాళ్ళు. చూసారా, సేమియా కూడా ఇదైపోయింది. ఇప్పుడు ఈ షుగర్లో ఇది అవడం వల్ల ఏంటంటే మనకు మామూలుగా సేమియా కేసరి అంటే 1 డే కంటే ఎక్కువ ఉండదు. ఈ షుగర్ పాకం వేసిన తర్వాత కొంచెం సేపు ఇలా ఉడికించడం వల్ల ఏంటంటే 2-3 డేస్ ఉన్నా కూడా ఇది పాడవదనమాట. ఎందుకంటే ఆ పాకంలో బాగా ఉడుకుతుంది కాబట్టి. ఇప్పుడు మనం యాలక పొడి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసాను. ఇంకా అయిపోవచ్చిందండి. ఇప్పుడు మనం ఫుడ్ కలర్ పెట్టుకున్నాం కదా కొంచెం, అది వేసేస్తున్నానండి. ఫుడ్ కలర్ ఎప్పుడు కూడా 1 స్పూన్ పాలు వేసి కలుపుకుని వేసుకోండి, ఒకేసారి డైరెక్ట్ వేసే కంటే కూడా. అలా వేస్తే ఏంటంటే తొందరగా ఆ స్వీట్లో అదంతా కూడా లిక్విడ్ కరెక్ట్గా కలుస్తుంది. ఒక చోట కలర్గా ఒక చోట వైట్గా అలా ఉండకుండా చక్కగా ఈక్వల్గా ఈజీగా స్ప్రెడ్ అవుద్ది అనమాట. చూసారా, చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోయింది. ఇప్పుడు ఇంకో 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నానండి, జస్ట్ ఇంకా దింపేసే ముందనమాట. ఎందుకంటే మనకి ఆ షుగర్ కూడా పాకం రావడం వల్ల ఏంటంటే పాడవదనమాట, రీజన్ అది దీంట్లో. ఇప్పుడు వేపు పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి, అంతే. ఇలా పాన్ కంటుకోకుండా వదిలేసి వస్తుంది కదా, అదే అలాగే చుట్టూ నెయ్యి కూడా కొంచెం కనిపిస్తుంది మనకి. ఇంకా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందాం వెంటనే.
చూసారా ఇలా వచ్చిందనమాట. ఇది బాగుంటుంది. నేను పిల్లలకి అది ఎప్పుడన్నా గవుక్కుని అడిగినప్పుడు ఫాస్ట్గా చేసేయచ్చండి. మనం అన్నీ ఇంట్లోనే ఉన్నాయి పదార్థాలే కాబట్టి ఫాస్ట్గా చేసుకోవచ్చు. చాలామంది తెలిసి ఉండొచ్చు, ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే నేర్చుకుంటారండి. ఇంతేనండి. ఎప్పుడన్నా మనం ఎటన్నా వెళ్ళేటప్పుడైతే 2-3 డేస్ ఉంటుందన్నమాట. నేను కొంచెం జీడిపప్పు అవి వేసి గార్నిష్ చేశానండి. కలర్ఫుల్గా బాగుంది ఫుడ్ కలర్ వేయడం వల్ల. అదే బెల్లం వేస్తే కనుక మనం ఇంకా ఫుడ్ కలర్ వేయక్కర్లేదండి, ఆటోమేటిక్గా గోల్డ్ కలర్ వచ్చేస్తుంది బెల్లం వల్ల. అంతేనండి. ఈ ప్రాసెస్ ప్రకారం ఇలా చేసేసుకోవచ్చు మనం ఈజీగా. మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. కంపల్సరీ ప్రతి వీడియో మీకు రీచ్ అవుతుందన్నమాట. ఉంటానండి, బాయ్.